ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. వాలంటీర్లకు భారీగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం జీతాన్ని కూడా అయితే పెంచబోతున్నట్లు ఇప్పుడిప్పుడే అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. అలాగే వీటితో పాటుగా మరో శుభవార్త కూడా ఉందండి. పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు ఈ విధంగా అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరూ కూడా అయితే పంపిణీ చేయబోతున్నారు. సో వీటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇస్తాను. అలాగే వీటితో పాటుగా ప్రూఫ్ కూడా చూపిస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన వ్యవస్థే వాలంటీర్ వ్యవస్థ. ఈ యొక్క వాలంటీర్ల ద్వారా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు అనేక రకాల సంక్షేమ పథకాలు అనగా గవర్నమెంట్ ప్రభు మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి నవరత్నాలలో నుండి అన్ని పథకాలకు సంబంధించి అప్లై దగ్గర నుంచి వాళ్ళకి లబ్ధి చేకూరే వరకు కూడా ప్రతి ఒక్క బాధ్యతనైతే వాలంటీర్లు అయితే నిర్వహిస్తున్నారండి. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లకు శుభవార్త చెప్పింది. సో మనకు ఆ యొక్క శుభవార్తకు సంబంధించి పూర్తిగా చూస్తే వైఎస్ఆర్ ఆసరా, పెన్షన్ కానుక, చేయూత పథకాలలో మంచి పనితీరును కనపరిచినటువంటి వాలంటీర్లను సత్కరించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి మండల, పట్టణ, జోనల్ స్థాయిలో ఎంపిక చేసినటువంటి వారందరికీ పదిహేను వేల రూపాయలు, నియోజకవర్గ స్థాయిలో ఇరవై వేల రూపాయలు, జిల్లా స్థాయిలో ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు ప్రకటించారు. ప్రతి లెవెల్ నుంచి ఒక్కొక్కరిని ఎంపిక చేస్తారు. ఇప్పటికే ప్రతి ఏటా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర అవార్డుల్ని వాలంటీర్లకు అందిస్తూ ఉంది. అయితే వాటికి అదనంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా అయితే మనకు పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున మరోసారి అయితే మనకు ఇవ్వబోతున్నారన్నమాట. సో దీనికి సంబంధించి మనకు ఆల్రెడీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పథకాలకు సంబంధించి ఎవరెవరైతే వాలంటీర్లు మంచి పనితీరు కనపరుచుంటారో, అంటే ఎక్కువ మందికి వాళ్ళకి ఇచ్చినటువంటి యాభై ఏళ్లలో ఎక్కువగా ఎవరైతే నీట్గా అందరికీ పథకాలు అన్ని అందిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇవైతే వర్తించనున్నాయి. ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ తర్వాత మనకు శాలరీస్ కూడా అయితే పెంచే అవకాశం అయితే ఉన్నట్లుగా నిపుణులు చెప్తూ ఉన్నారు. సో రాబోతున్నటువంటి ఎలక్షన్స్ దృష్ట్యా వీళ్ళకి ప్రస్తుతానికైతే ఏడు వందల యాభై రూపాయలు పెంచారండి. సో మొత్తం మీద పదివేల రూపాయల వరకు చేసే అవకాశం అయితే ఉంది. సో ఈ యొక్క అప్డేట్కి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న మనకు ఇన్ఫర్మేషన్ అనేది నాకు తెలిసినా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.